praja pilupu news కి స్వాగతం.
ప్రజ్ఞాపూర్లోని రామాలయం దుర్గామాత కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీదేవి శరన్నవరాత్రోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. మంగళవారం నాడు రెండో రోజు సందర్భంగా శ్రీ దుర్గామాత అమ్మవారు శ్రీ గాయత్రీదేవి అవతారంలో దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు, హోమం నిర్వహించిన అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు, మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి సహకరించిన దాత అయిన శ్రీరామకృష్ణ దంపతులు మాట్లాడుతూ, అమ్మవారి దయ ఉంటే అంతా మంచి జరుగుతుందని, అమ్మవారికి విశేష పూజలు, హోమం నిర్వహించామని, అన్నదాన మహాప్రసాదం వితరణ కార్యక్రమం నిర్వహించడానికి అవకాశం రావడం మా యొక్క పూర్వజన్మ సుకృతమని అన్నారు. అమ్మ దయతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ అమ్మవారి దీవెనలు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రామాలయం శ్రీ దుర్గామాత విగ్రహ నిర్వహణ కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆపస్రంత స్నిగ్ధాని చిక్లీషవ సమేకురే విషదేవీ మాతరం శ్రియం వాసకమేకురే కథయండి. అంతారం మననస్యనంతగతిస్వాంగేరంకోజ్వలైః ఏ శృంగావలి నీలకుంతలశ్రీ పద్మాస్యాశికం తానే మానితవాం.
రామాలయం దుర్గామాత కమిటీ ఆధ్వర్యంలో దుర్గామాత మండపం వద్ద ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అన్నప్రసాదదాతగా శ్రీరామ్ కృష్ణ వారి ధర్మపత్ని నీలమ్మ వారి ఆధ్వర్యంలో అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అమ్మవారి కృప వారి కుటుంబం పైన, ప్రజ్ఞాపూర్ గ్రామ ప్రజలపైన, అందరిపై అమ్మవారి చల్లని దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా మేము రామాలయం కమిటీ దుర్గామాత కమిటీ వారి ఆధ్వర్యంలో కోరుకుంటున్నాం. దుర్గామాత కమిటీ గత 4 సంవత్సరాల నుంచి ఇదే స్థానంలో అమ్మవారికి పూజలు చేసుకుంటూ నిత్యాన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది.
కాడ రెండో రోజున మేము అన్నదానం జరిపినది. దేవుని కృప దయ వలన అందరినీ మంచిగా చూడగలమని కోరుకుంటున్నాం.